హాయ్ అండి, welcome back to మీ పేరు లేని ఛానల్. ఈరోజైతే మనం మినపొడియాలు ములక్కాడ కర్రీ అయితే చూసేద్దామండి. ఇది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మినపొడియాలంటే ఉత్తి మినపొడియాలు కాదండి, ఏంటంటే మనకి గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయని కూర అయితే తీసేసి మినప్పిండిలో కలిపి వడియాల కింద చేసామండి. అది మనం కర్రీ చేసుకుంటున్నామట. అది షుగర్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది. సో చూడండి, వడియాలు అయితే మనం ఫస్ట్ ఫ్రై చేసేసి ఒక పక్కన అయితే తీసేసుకోవాలండి ఈ వడియాలు. ఇవి సేమ్ పెసరొడియాలు కర్రీ తెలుస్తుంది కదా మీకు, అదే టైప్లో ఉంటాయి. కానీ ఇవి పిండితో చేసి మినపొడియాలు అన్నమాట. దాంట్లో గుమ్మడికాయలు వేసాం. ఇంకోటి ఏంటంటే ములక్కాడ. ఇందులో ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రతి వెజిటేబుల్ ఇందులో వాడింది మా గార్డెన్లోంచి తీసినవండి. ములక్కాడలు కూడా మా దాంట్లోవే. ములక్కాడ మనం ముందుగా అలా ఫ్రై చేసుకున్నారనుకోండి విడిపోకుండా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే గార్డెన్లో కాదండి. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఈ వంకాయలు చూసారా, భలే ముద్దుగా ఉన్నాయి కదా. ఇవి మా గార్డెన్లో అయితే నేను కోసానండి మార్నింగు. ఇంక ఈ కర్రీలో కూడా గుజ్జుగా బాగుంటుందని చెప్తే మా మదరు వేశారన్నమాట. ములక్కాళ్ళు ఫ్రై చేసినవి, కరివేపాకు వేసుకున్నాం. ప్రతిదీ చాలా మట్టుకి ఎంతో ఆనందంగా ఉందండి మీతో షేర్ చేసుకున్నాం, ఎందుకంటే మా గార్డెన్లోది వేస్తున్నాం కదా. సో కారం అయితే యాడ్ చేసుకోండి. ఇందులో మనం అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగని ఏమీ వేసుకోక్కర్లేదు. ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడే మంచి ఫ్లేవర్తో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ అన్నది చూసి చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే గుమ్మడొడియాలు కదండి, పెసరొడియాలు అనుకోండి ఇట్టే ఉడికిపోతాయి. ఇవి పిండి గుమ్మడొడియాలు కాబట్టి కొంచెం వాటర్ అది చూసుకుని యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, ఇంకా తిన్నారంటే వదిలిపెట్టరు. సో మీసారి మీకు గుమ్మడికాయలు కానీ దొరికితే అవి కూర తీసుకుని పిండి వడియాల టైప్ లాగా గుమ్మడికాయలు వడియాలు పెట్టుకోండి, చాలా చాలా బాగుంటాయి. షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి ఇది, మంచి రెసిపీ వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఎక్కువైపోయారు కదా మనకి. సో ఇది ఈ రకంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నాకు ఏమన్నా గుమ్మడికాయ లాంటిది దొరికిందనుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ గుమ్మడికాయ లాస్ట్ టైం మాకు కాసిందండి, దాంతోనే చేసాము ఈ కర్రీ అంతా. మేము మా ఇంట్లో ఉండే కూరగాయలు వాటితో చేసాము. మరి చాలా ఆనందంగా ఉంది ఇవాళ నాకు ఈ కర్రీ చేస్తున్నప్పుడు. చూడండి వడియాలు ఎంత పెద్ద పెద్దగా అయినాయో. ములక్కాయలు చూపిస్తాను, అస్సలు విడిపోలేదండి. మనం ములక్కాడ కర్రీ అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటే అస్సలు ములక్కాయలు విడవంటండి. మీరు కూడా అలా ట్రై చేయండి. నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching అండి. Bye bye.
కదా అలాగనే కొనుక్కుంటాం. దొరికితే చాలు.